హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. చాలా డేస్ అయింది మీతో ఇలా డైరెక్ట్ గా మాట్లాడి. ఏమీ లేదండి, నేను కొన్ని ఆన్లైన్ నుంచి ఫ్యాబ్రిక్స్ అయితే బుక్ చేసుకుంటున్నాను అనమాట. దీని గురించి ఒకసారి చెప్పండి అక్క చాలా మంది రిక్వెస్ట్ చేశారు. ఇవి ఎందుకు బుక్ చేసుకుంటున్నానంటే మా దగ్గర ఎవరైనా అడిగితే వాళ్ళకి అమ్ముతున్నాను అనమాట. అంటే ఎక్కువ అంటే బెనిఫిట్ తో కాదు, ఎలాంటి డబ్బులతో కాదు, ఇలా ఆన్లైన్ తెచ్చుకున్నాను, మీరు ఏమైనా తీసుకుంటారు. వాళ్ళు నాకే మళ్ళీ అదే కస్టమైజేషన్కి ఇస్తారనమాట. అంతే తప్ప నేను అమౌంట్ ఏమి తీసుకోను. దీంట్లో అడిషనల్ గా వాళ్ళు ఎంతకైతే నాకు నేను కొనుక్కున్నానో వాళ్ళకి అంతకే తీసేసి అంతే వాళ్ళకి ఇచ్చేసి నేను వాళ్ళకి ఏమైనా డ్రెస్సులు కావాలంటే కుడతాను అనమాట. సో ఇది వచ్చేసి నేను మ్యాట్స్ వరల్డ్ యూట్యూబ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. వాళ్ళు చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్స్ అనేవి. పైగా మనకి లో కాస్ట్ దొరుకుతుంది. మన టైలర్స్ కి మెయిన్ వచ్చేసి మన పిల్లలు కుట్టుకోవాలన్నా మనం కుట్టుకోవాలన్నా కొంచెం తక్కువ బడ్జెట్ లో క్లోజ్ చేసుకోవాలనుకుంటే నాకు తెలిసి ఇదే బెస్ట్ యాప్ అని, అదే బెస్ట్ యూట్యూబ్ పేజ్ అని చెప్పుకోవాలి. సో కొన్ని నేనైతే బుక్ చేసుకున్నాను, మీకుతో షేర్ చేస్తాను. ఈ రోజే వచ్చాయి. ఇది చూసారా, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, ఓకేనా? మనకి కట్ పీసెస్ టైప్ అనమాట. ఇవి ఎలా ఉంటాయంటే 4 మీటర్స్ ఉండొచ్చు, 4.5 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, 5.5 ఉండొచ్చు, అలా ఉండొచ్చు. ఇది వచ్చేసి నేను 130 రూపీస్ 120కి అలా అన్నమాట. అంటే 100 నుంచి 130 మధ్యలో ఉంటుంది. ఇదిగోండి శారీ పన్నా, శారీ పన్నా అండి. అయితే ఎన్ని మీటర్లు ఉందో చూద్దాము. ఫస్ట్ వాళ్ళు చాలా జెన్యున్ గానే ఉంటారు, ఎలాంటి ఫేక్ కాదు, చెప్పేస్తారు ముందే 4 to 5 metres ఉండొచ్చు అని. ఇది వచ్చేసి 120, 100 అలా పడుతుంది అనమాట. సో చూసారా, చాలా కలర్ అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది కలర్, అందుకని తీసుకున్నాను పర్సనల్ గా. ఎలాగో ఒకటి బుక్ చేసుకున్నా రెండు బుక్ చేసుకున్నా మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి కదా, అందుకు నేను ఒకేసారి వీడియో అంటే వీడియో పెడతా ఉంటారనమాట. వీడియోలో చూపిస్తారు, లాంగ్ వీడియో అయినా సరే లేదంటే లైవ్ వీడియో అయినా సరే, లైవ్ అయినా సరే ఏదైనా చూపిస్తారు. చూసుకుని మనం స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా అందులోనే ఉంటాయి. ఫోన్ నెంబర్ వాట్సాప్ కి వాళ్ళకి పెట్టేస్తే ఆర్డర్ మనం పేమెంట్ చేస్తే ఆర్డర్ చేస్తారు. సో ఇదైతే నాకు బాగా నచ్చిందండి నిజం చెప్పాలంటే. ఫస్ట్ ఇదే చూసాను నేను, కలర్ కూడా చాలా బాగుంటది కదా. ఇదిగోండి ఎన్ని మీటర్స్ ఉందో చూద్దాం. 1 2 3 4 4.5, 4.5 మీటర్స్ అయితే ఉంటది. బాగుంది కదా, మంచిగా అండ్ ఫ్లోరల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది. దీన్ని లాంగ్ ఫ్రాక్ కింద అయినా సరే నార్మల్ ఫ్రాక్ కింద అయినా సరే డిజైన్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇది నాకు 120 అలా పడినట్టుందండి. 100 నుంచి 130 లోపేనండి, ఇంకేం లేదు. 5 మీటర్స్ మీకు 120 రూపీస్కి వస్తుందంటే ఎంత తక్కువ కదా. ఇదేం ప్రమోషన్ వీడియో కాదని నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. సో నేను కొనుక్కున్నాను, నాకు నచ్చింది కాబట్టి మీకు ఏమైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోనే షూట్ చేస్తున్నాను అంతే. నెక్స్ట్ ఇది అంతేనండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కట్ పీసెస్ అనమాట. అన్ని అవే ఉంటాయి, శారీస్ కట్ పీసెస్ ఉంటాయి ఛానల్ మొత్తం కూడాని. సో ఇది వచ్చేసి శారీ పన్నానే, ఓకేనా, శారీ పన్నానే. ఇప్పుడు ఎన్ని మీటర్స్ ఉందో చూద్దాం. 1 2 3, 4, 5 ఉంది. ఇది 5 మీటర్స్ అండి, దగ్గర దగ్గర చీర అంత ఉందన్నమాట. ఇది వచ్చేసి 100 రూపీస్ 120 అంతే. నేను అంటే చెప్పగానే ఫస్ట్ వచ్చేసి ఎన్ని మీటర్స్ అని చూస్తా. 2 మీటర్లు కూడా ఉంది, 1 మీటర్లు కూడా ఉంటాయి. 2 మీటర్స్ అంటే మనకి రాదు కదా పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి వస్తుంది. అందుకు నేను ఎక్కువ మోస్ట్లీ 4 మీటర్స్ 3 మీటర్స్ ఉన్న మీదనే నేను ఆర్డర్ పెడతానమాట. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటది. అంటే 100, 120, 80 రూపీస్ లో కూడా ఉన్నాయండి. 80 రూపీస్ లో కూడా నేను తీసుకున్నాను కొన్ని. సో ఇవి నేను చూపించేఅన్ని కూడా 100 నుంచి 130 లోపే 5 మీటర్స్. ఇదంతా కూడా 5 మీటర్స్, 4.5 మీటర్స్ అన్ని కూడా 100 నుంచి 130 రూపీస్. వాళ్ళు క్లియర్ గా చెప్పేస్తారు ఎంత రేట్ అనేది. ఇంకోటి చూపిస్తా. ఇది వచ్చేసి జార్జెట్ అండి, జార్జెట్ అనమాట. నాకు ఎందుకంటే ఇదంతా ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది కదా, బాగుందని తీసుకున్నాను. సో ఇది కూడా కొంచెం కొద్దిగా పల్చగా ఉంది. నాకు తెలిసి ఈ క్వాలిటీని బట్టే ఉంటుందండి ఏదైనా సరే, ఓకేనా. ఇది 1 2 3 4, ఇంకా బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. 4 మీటర్స్ ఈ బ్లౌజ్ పీస్ ఉంది. ఇది 100 రూపీస్ కన్నా తక్కువే అనుకుంటా. నేను పెద్దగా రేట్ల దగ్గర మాత్రం ఆలోచించాను అనమాట, ఎందుకంటే చాలా రీజనబుల్ గా ఉంటాయి కాబట్టి ఎంత అని అడుగుతానో, ఎన్ని మీటర్స్ అని అడుగుతాను అంతే. ఇది ఎంత పడింది అది ఎంత పడింది అనేది కూడా నేను పెద్దగా పట్టించుకోను అనమాట. బాగుంది, మెత్తగా ఉంది, బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. దీన్ని కూడా ఫ్రాక్ కింద డిజైన్ చేద్దామని తీసుకున్నా. ఇవన్నీ ఏం చేసుకుంటావు అక్క తీసుకుని అని అంటారేమో. అయితే నేను ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి కుట్టేసి సేల్ చేస్తాను ఎంతొకంతకి. ఇన్స్టాగ్రామ్ లో పెడతానమాట, ఎవరొకరు తీసుకుంటా ఉంటారు. కానీ ఇలాంటివి వచ్చినప్పుడు నేను మిస్ చేయనండి, ఖచ్చితంగా తీసేసుకుంటాను. ఇది శారీ అండి, ఇది మొత్తం కూడా శారీ అనమాట. డబుల్ కలర్ వచ్చింది, కింద ఒక కలరు పైన ఒక కలరు. ఇది 249 రూపీస్. నాకు క్వాలిటీ ఏంటో తెలీదు, నేను చెప్తున్నాను కదా ఇది ఏ రకం క్వాలిటీ నాకు తెలీదు. పైన మనకి కొద్దిగా షైనింగ్ థ్రెడ్ లాగా వచ్చిందనమాట. ఇది థ్రెడ్, ఓకేనా. కింద పైన డబల్ షేడ్ వచ్చింది. మొత్తం ఎన్ని మీటర్స్ ఉందో చూద్దాము. 1 2 3 4, 4.5. ఇది 249. అంటే క్వాలిటీని బట్టి కూడా ఉంటాయి కదా. 249 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అయితే ఇది ఎలాగో ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా అని చెప్పేసి దీంతో పాటు ఇవన్నీ పంపించామన్నాను. యాక్చువల్ గా వీటికి ఫ్రీ షిప్పింగ్ ఉండదు, షిప్పింగ్ ఛార్జెస్ 40 రూపీస్ ఉంటాయి. అయితే నేను ఏం చేశానంటే ఇది తీసుకుని ఫ్రీ షిప్పింగ్ అది తీసుకుని, నాకు ఇది కూడా నచ్చింది, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, ఇది తీసుకుని దీంతో పాటు ఇది పంపించేసామన్నా. అంటే ఇది కూడా మనకి ఫ్రీగా వచ్చినట్టే కదా. మీరు ఇవి ఒకటి తీసుకున్నా మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి, 10 తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే అన్ని కూడా సెలెక్ట్ చేసేసుకుని మీరు ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? చాలా జెన్యూన్ పేజ్ అండి. నాకు పర్సనల్ గా కూడా చాలా బాగా క్లోజ్ అయ్యారు. మాధురి అనమాట పేరు వచ్చేసి, ఛానల్ పేరు వచ్చేసి మ్యాట్స్ వరల్డ్. అన్ని కూడా ఇవే దొరుకుతాయి మీకు. మన టైలర్స్ కి the best app అండి అది. యాప్ అంటే అది ఛానల్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పీస్ ఇది చూడండి, బటర్ఫ్లైస్ వచ్చినాయి, మంచి బార్డర్ వచ్చింది. ఇది ఎన్ని మీటర్స్ ఉన్నాయో చూద్దాం. నాకు వీటన్నిటికి 600 లోపు క్లోజ్ అయిపోయిందండి. 600 విత్ షిప్పింగ్ తోటి. 1 మీటరు, 2, 3, 4, 5, 5.25 అంతే. బటర్ఫ్లైస్ వచ్చాయి. కలర్ కూడా బాగుంది, ప్రింట్ కూడా బాగుంది చూడండి. ఇది ఎక్కువ పిల్లలకి డ్రెస్సులకి వాటికి కూడా బాగుంటాయి. 100 రూపీస్, 120 రూపీస్, లేదంటే 130, 150 అంతే. ఇంక అంతకు మించి అస్సలు ఎక్కువ ఉండవు. 80 రూపీస్ కూడా ఉన్నాయి తెలుసా. 80 రూపీస్ కూడా నేను తీసుకున్నాను. 80 రూపీస్ ఇవి 2 పీసులు తీసుకున్నాను నేను. 2 మీటర్స్ 80 రూపీస్ అనమాట. అవి 2 పీసులు తీసుకున్నాను, సేమ్ కలర్. 4 మీటర్స్ ఉంటాయి కదా. 2 మీటర్స్ అయితే మాత్రం నాకు వర్కౌట్ అవ్వదండి, ఎందుకంటే అంత చిన్న ఫ్రాకులు అయితే కుట్టలేను. నాకు బిజినెస్ ఎలా ఉంటదంటే వెళ్తే అమ్మేస్తాను, వెళ్ళకపోతే నేను వేసుకునేటట్టు అయినా ఉండాలి కదా. అందుకని 3 మీటర్స్, 4 మీటర్స్, ఇలా 5 మీటర్స్ అయితే అస్సలు వదలను అనమాట. అన్ని స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ పెట్టేసి నాకు ఆర్డర్ చేసేయమంటాను, డబ్బులు వెంటనే పంపించేస్తాను. సో వెంటనే నాకు ఇది సండే రోజున బుక్ చేసుకున్నా, సండే రోజుని బుక్ చేయమన్నాను, మండే కొరియర్ చేశారు, ఈ రోజు వచ్చేసింది, వన్ డేలో వచ్చేసింది. సో ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి టైలర్స్ కి ముఖ్యంగా లో బడ్జెట్ లో మనకి ఫ్రాకులు డిజైన్ చేసుకోవాలన్నా, మీరు ఫ్రాకులు నేర్చుకుందాం అనుకుంటున్నారు, మీ దగ్గర ఫ్యాబ్రిక్ లేదు, మళ్ళీ బయటకు వెళ్ళి కొనాలంటే ఇబ్బందే కదా, ఎంతైనా కాస్ట్ ఎక్కువ. మీకు 120 రూపీస్, 100 రూపీస్కి ఎవరు ఇస్తారండి 5 మీటర్స్ చెప్పండి? ఎవ్వరు ఇవ్వరు. ఇవన్నీ కట్ పీసెస్ అనమాట. సో మేడం దగ్గర మంచిగా దొరుకుతాయి మీకు, మీరు తీసుకోండి. ఇవి నేను చాలా చాలా తీసుకున్నాను, కానీ ఎప్పుడు కూడా షార్ట్ లో పోస్ట్ చేసిన తప్ప ఇలా లాంగ్ వీడియో షూట్ చేయలేదు. ఈసారి ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఎక్కువ తీసుకోవటం వల్ల మీకు బాగా యూజ్ అవుతుందని. ఇవన్నీ నేను ఎలా డిజైన్ చేస్తాను ఏంటనేది ఫ్యూచర్ లో చెప్తాను. ఇప్పుడైతే మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నాం అనమాట. మళ్ళీ షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ కొత్త అడ్రస్ ఇచ్చి వాటితో తిప్పలు పడే కన్నా ముందే బుక్ చేసేసుకుంటే బెస్ట్ అనిపించింది. మెయిన్ ఇది నాకైతే నా ఫేవరెట్ అయిపోయింది అనమాట. దీన్ని ఎలాగైనా నేనే కుట్టుకుని నేనే వేసుకుంటాను. చెప్పాను కదా ఎంత వచ్చింది, 4.5 ఎంత వచ్చింది కదా. ఈ కలర్ కానీ ఆ ప్రింట్ కానీ ఫ్లోరల్ ప్రింట్ కానీ చాలా బాగా నచ్చింది నాకు. నాకు కూడా బాగా సెట్ అవుతుంది కలర్ అనేది. ఓకేనా, మీరు కూడా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మీరు ఏమి లేదు, మ్యాట్స్ వరల్డ్ యూట్యూబ్ ఛానల్ నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్ అనేది యాడ్ చేస్తాను. వాళ్ళ ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళిపోగానే మీకు అన్ని ఇవే కనిపిస్తాయి అనమాట. అయితే పాత వీడియోస్ చూడకండి. పాత వీడియోస్ చూస్తే ఏమవుతుందంటే అవి ఆల్రెడీ సేల్ అయిపోతాయి, చాలా మంది వెళ్ళిపోతున్నాయి. చాలా అంటే చాలా చాలా కొంచెం డిమాండ్ గా కూడా ఉంది చెప్పాలంటే ఒక రకంగా. మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటారు కదా, వెంటనే మేడం పెట్టగానే వీడియో అనేది చూసేయండి. మొత్తం లాంగ్ వీడియో అంతా చూసేయండి, ఎంతసేపు ఉంటే అంతసేపు చూసేసుకుని మీకు నచ్చిన అన్ని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. తీసేసుకుని వెంటనే పంపించేసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ కూడా చెప్పేస్తారు, క్వాలిటీ కూడా చెప్తారు. ఇది ఏం క్వాలిటీ అని నాకు తెలియదు, క్వాలిటీ చెప్తారు కానీ వీడియోలో నేను అంతగా అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఇది బాగా నచ్చింది నాకు స్పెషల్ గా అంటే దీని గురించి మిగతావన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకున్నాను. నాకు డెలివరీ ఛార్జెస్ ఫ్రీగా వస్తాయి కదా, అందుకుని కలిసి రావడంలో కలిసి రావడం అని. సో చూసారు కదా ఎంత బాగుంది ఇవన్నీ కూడా. సో మీరు కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, తక్కువ బడ్జెట్ లో మనం ఫ్రాకులు చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. Thank you for watching.